నెల రోజుల క్రితం కొంచెం డౌట్గా ఉంటే దీనికి కూడా పోసాను, కొంచెం పర్లా. గుళికలు వాడాము ఆ చెట్టుకి, అది అవతల చెట్టు గుళికలు పోసాము. అయ్యా నాలుగైదు చెట్లు పోసాము, తగ్గల. ఇది పోసిన కానించి కొంచెం రికవర్ అయింది. చనిపోయిద్ది అనుకున్న చెట్టు కూడా కాస్త తిప్పుకుంటుంది. నాకు సంతృప్తిగానే ఉన్నది.
అందరికీ నమస్కారం. ఇవాళ గ్రామ బజార్ బృందం గూడూరు మండలం పొట్టి శ్రీరాములు జిల్లా వేడిచెర్ల గ్రామంలో చెన్నారెడ్డి గారి ఆరు సంవత్సరాల నిమ్మ తోటలో ఉన్నాం. ఈ నిమ్మ తోటలోనే బత్తాయి కూడా వేశారు. అల్నేరేడు, సీతాఫలం అన్నీ ఒక వైవిధ్యంగా ఉన్నాయి. మురళి గారు నేను కూడా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నీటి వసతి కూడా చాలా చక్కగా ప్రతి మొక్కకి ఒక పాదు చేసి నీళ్లు వెళ్ళటానికి ఇదంతా కూడా చాలా పద్ధతిగా చేశారు.
నమస్తే.
చెన్నారెడ్డి గారు, మీ గురించి చెప్పండి.
ఈ కొన్ని చెట్లు వేరుకుళ్ళు వచ్చి చనిపోయే దశలో ఉన్నాయి. అప్పుడు వీరి ద్వారా నెమ్జాపు తెప్పించి వాడాము.
నెమ్జాప్ గ్రోత్
కొంతవరకు తిరుగు తిరుగుకుంటున్నాయి, పర్లేదు. చనిపోయిద్ది అనుకున్న చెట్టు కూడా కాస్త తిప్పుకుంటుంది. నాకు సంతృప్తిగానే ఉన్నది. రెండు నెలలు అవుతుంది వాడి ఒక పది చెట్లు. తర్వాత మళ్ళీ ఒక నెల తర్వాత కొన్ని చెట్లు కూడా డౌట్గా ఉన్న వాటికి వాడాను. కొంతవరకు తిప్పుకున్నాయి, పర్లేదు. అంతకుముందు కొన్ని చెట్లు చనిపోయినాయి, ఇప్పుడు వీటికి కాస్త తిప్పుకుంటున్నాయి.
చనిపోయినాయి. అంటే చనిపోయిన వాటికి నెమ్జాప్ వాడారా?
లేదు, అంతకుముందే చనిపోయినాయి.
వాటికి వాడలేదు. ఓ, అంతకు ముందర చనిపోయినాయి. ఇప్పుడు నెమ్జాప్ వాడాక ఏమన్నా చచ్చిపోయినాయా అండి?
లేదు,
ఏమి చాలేదు. అంటే ఇప్పుడు ఏ ఏ చెట్లకి మనం వాడాము?
ఈ చెట్టుకు వాడాము.
ఈ చెట్టుకి,
ఈ రెండు చెట్లు కూడా మొన్న నెల రోజుల నాడు కొంచెం కొంచెం పోసాం, డౌట్గా ఉంటే.
ఈ చెట్టుకండి. అంటే ఇప్పుడు మీరు ఏం చేశారంటే, ఇప్పుడు డౌట్ వచ్చినప్పుడల్లా మీ దగ్గర కొంచెం అట్టు పెట్టుకొని ప్రతి ఎక్కడ డౌట్ వస్తే ఆ దీనికి వాడుతున్నారనమాట.
అవునవును అవును.
ఈ చెట్టుకి కొంచెం వచ్చిందన్నారు కదా చెన్నారెడ్డి గారు, ఆరు సంవత్సరాల మొక్క కదా, దీనికి ఎన్ని లీటర్లు వాడారు?
ఒక లీటరు పోసి ఒక పది లీటర్ నీళ్లు పోసి అట్లా పోసామన్నమాట.
అదే
ఈ చెట్టు దెబ్బతిన్నది. ఇది మొదట్లోనే పోసాం, రెండు నెలల క్రితమే. కాస్త పర్ల తిప్పుకున్నది.
చూడండి, ఆ కొమ్మలన్నీ ఎఫెక్ట్ అయిపోయినాయి. వాటన్నిటికీ మళ్ళీ చిగుళ్ళు వచ్చేసి ఇలాగొచ్చిందని అంటే మీకు బాగా రికవర్ అయిపోయినట్టు. ఇప్పుడు ఎన్ని చెట్లు దెబ్బతిని ఉన్నాయండి చెన్నారెడ్డి?
పది చెట్లు ఉన్నాయి, పూర్తిగా దెబ్బతినలా కోలుకుంటుంది.
అదే కోలుకుంటున్నాయి.
నెల రోజుల క్రితం కొంచెం డౌట్గా ఉంటే దీనికి కూడా పోసాను, కొంచెం పర్లా.
మన నెమ్జాప్ తీసుకోనప్పుడు ఈ వేరుకుళ్ళు వ్యాధి అనండి, నెమటోడ్స్ అనండి, ఏదైనా వచ్చినప్పుడు మీరు ఏం మందులు వాడేవారు?
గుళికలు వాడాము. ఆ చెట్టుకి అది అవతల చెట్టు గుళికలు పోసాము. ఆ మొదట్లో అమ్మల మీద దానికి గుళికలు పోయి ఇంకా అయ్యే నాలుగైదు చెట్లు పోసాము, తగ్గల, అసలు ఏం తగ్గల. ఇది పోసిన కానించి కొంచెం రికవర్ అయింది. అంతకుముందు కొన్ని చెట్లు అవి గుళికలు వేసినా కూడా చనిపోయినాయి
చెన్నారెడ్డి గారు ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక తొంభై శాతం దాకా సేంద్రియ పద్ధతుల్లోకి వచ్చారు. ఒక చిన్న డౌట్ చెన్నారెడ్డి గారు, అదేంటంటే తొంభై శాతం వచ్చానన్నారు, గుళికలు వాడానన్నారు మొదట్లో వాడక ముందర.
మొదట్లో. ఫస్ట్ నెమ్జాప్ వాడకముందు ఇక్కడ రైతులు చెబుతుంటే గుళికలు వాడితే తగ్గిద్దంటే అది వాడాం, కానీ తగ్గల, కొన్ని చెట్లు చనిపోయినాయి.
అదే
అవి కూడా ఈ చెట్లు కూడా కొన్ని తిప్పుకోవాలి, అట్లాగే ఉంటున్నాయి.
అదే
ఇది నెమ్జాప్ వాడినాక కొంచెం రికవరీ అవుతుంది.
చెన్నారెడ్డి గారు ఇప్పుడు రెండు భాగాలుగా ఉన్నాయి, ఒకటి కొంచెం పల్లంగా ఉంది, ఒకటి మెరక మీద ఉంది. ఇప్పుడు ఇక్కడ కూడా కొన్ని దెబ్బతిన్నాయా?
ఉన్నాయి
ఆ చెట్లు చూద్దాం రండి. ఇప్పుడు ఇందులో అంటే లైట్గా వచ్చినప్పుడు మీరు ఇందాక అన్నట్టు డౌట్ రాగానే నేను వేసేస్తున్నానని అన్నారు. వేసాక మీ అబ్జర్వేషన్ ఏంటి?
పర్లా.
మీరు పర్వాలేదని అంటున్నారు కదా చెన్నారెడ్డి గారు. ఇప్పుడు దాంట్లో మీకు అంటే ఎక్కడెక్కడ మీకు బాగా రికవర్ అయ్యింది, ఒక మాదిరి రికవర్ అయ్యింది అనేది ఏమన్నా ఐడెంటిఫై చేయగలిగారా?
ఈ మొదట్లో కాస్త డౌట్గా ఉంది, ఇక చూడండి కాస్త కొమ్మలు ఎండుతా, అందుకని దీన్ని కూడా పోసాను. పర్లా రికవర్ అవుతుంది.
అదే నెల రో అంటే కొన్ని మొక్కలు మనకి ఒక పది రోజుల నుంచి మొదలయ్యి బాగా దెబ్బతిన్నాయి, నలభై నలభై ఐదు రోజులకి రికవర్ అవుతాయండి.
నెల రోజుల క్రితం పోసాను. అవునవును.
అండ్ ఇంకోటి ఏంటనంటే చిగురు వచ్చేసింది అని అంటే మనం అది కోలుకున్నట్టే. చాలామంది మొదట్లో పది రోజులు అయింది, లేకపోతే రెండు రోజులు అయింది ఏం తేడా కనపడలేదు అన్నోళ్ళు ఇవాళ ముప్పై రోజులు మా మామూలుగా వచ్చేసిందండి అని అంటా ఉన్నారు.
కనీసం నెల రోజులు ఉండాలి.
మేము ఎక్కువ నిమ్మ తోటలు చూసింది మన పశ్చిమ గోదావరి జిల్లాలోనండి. కానీ గత రెండు సంవత్సరాలుగా అసలు రైతులకి గిట్టుబాటు ధర లేక కోత కూలి కూడా రాదని మేము వెళ్తే ఆ పాదుల చుట్టూ కూడా ఏదో సినిమాలో షూటింగ్ కోసం పడిపోయినట్టు కాయలన్నీ ఉండేయండి. ఈ సంవత్సరం రావటంతో మళ్ళీ రైతులందరూ ఆనందంగా ఉన్నారు, మంచి రేటు వచ్చింది.
అవును.
ఈ మంచి రేటు రావటం ఒకటి, తర్వాత ఇందులో ఈ ఖర్చులు తగ్గటానికి మీరు నెమ్జాప్ వాడాలి, గ్రోత్ ఫిట్ వాడాలని మేము ఏ రోజునా చెప్పమండి. మీరు ఎలాగూ తొంభై శాతం మీరే మారిపోయారు ఆరు సంవత్సరాల్లో. ఇట్లా మిగతా రైతులందరూ కూడా రసాయనాలు లేకుండా గనక చేస్తే ఎప్పుడైతే భూమాత మనల్ని కరుణిస్తుందో మొక్కలు బాగుంటాయి. మీరు మార్కెట్ మీద మీరు ఏం చేయబోతున్నారు? మీ మీరు ఎలా మార్కెట్ చేయాలనుకుంటున్నారు?
మేమంటే మేము నిమ్మకాయల వ్యాపారం కాబట్టి మేము సొంతంగానే ప్యాకింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేసుకుంటాం.
ఓ వెరీ గుడ్.
అది
అది రైతుల్లో కొంతమంది, అందరు రైతులు చేయలేరండి. అంటే మీరు ఇది అందరికీ చెప్తున్నారనుకోండి చెన్నారెడ్డి గారు, రైతులు ఎక్కడ మనం మంచి రేట్ ఇస్తున్నాడు మన రైతే అనుకున్నప్పుడు డెఫినెట్గా అందరూ కలుస్తారండి.
అంటే రసాయన ఎరువులు వేసిన తోటలో కాస్త డ్యామేజ్ ఎక్కువ వస్తుంది.
ఆహా,
ఈ మామూలుగా ప్రకృతి వ్యవసాయం చేసే దాంట్లో డ్యామేజ్ తక్కువ ఉంటుంది, కాయ గట్టిగా ఉంటుంది.
ఓకే ఓకే సరే.
అది
అయితే ఇప్పుడు మీరు తొంభై శాతం మార్చేశారు కదా సేంద్రియ పద్ధతిలో, మరి మీకు రేట్ ఎక్కువ వస్తుందా?
పర్లా.
చివరిగా అండి, నెమటోడ్స్తో మనకు తెలిసిన ప్రాంతంలో ఒక్క మొక్క కూడా చచ్చిపోకూడదు. అది ఇరవై రెండేళ్లది కానివ్వండి, లేకపోతే మూడు నెలలది కానివ్వండి. ఈ ఆశయంతో ముందరికి వెళ్తున్నాం. మళ్ళీ ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు వారి అనుభవాలు చెప్తాం. చెన్నారెడ్డి గారి తోటలో అన్నీ కనపడతా ఉన్నాయి, సీతాకోక చిలుకలు ఇవన్నీ కూడా. చాలా సంతోషం అండి చెన్నారెడ్డి గారు.
మంచిదండి, నమస్తే.
నమస్కారం అండి.